Janapriya upscale 2 BHK 45 lakhs, 3 BHK 60 lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. పెళ్ళైన 3 సంవత్సరాల తర్వాత భార్యాభర్తల మధ్యలో వాట్సాప్ చాట్ అనేది విడాకుల వరకు దారితీసింది. అసలు ఏం జరిగింది, ఆ వాట్సాప్లో ఏముంది అని చెప్పేసి ఒక్కసారి మనం ఈ కేసులో కనుక చూస్తే, నేను ఎందుకు ఈ వీడియో చేయాల్సి వస్తుంది వాట్సాప్ చాట్ గురించి అని అంటే, భార్యాభర్తల మధ్యలో కన్వర్జేషన్ అనేది ఏ రకంగా ఉండాలి, దేనివల్ల వాళ్ళు విడాకుల దాకా వచ్చిండ్లు అన్న విషయాన్ని నేను అందరికీ తెలియజెప్పాలి, ఇలా కూడా ఉంటుంది అన్న విషయం మీ ముందుకు తీసుకురావాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఏం జరిగిందంటే, వారికి 3 సంవత్సరాలు అవుతుంది పెళ్ళయి, ఒక బాబు కూడా ఉన్నాడు. అయితే వీళ్ళు బాగానే ఉంటున్నారు. అంటే చిన్న చిన్న గొడవలు అనేటివి భార్యాభర్తల మధ్యలో కామన్గా ఉంటూనే ఉంటాయి. అంటే వర్క్ ప్రెజర్ అయి ఉండొచ్చు హస్బెండ్ది, అదేవిధంగా ఇంట్లో నేనే పని చేస్తున్నాను, పిల్లోని చూసుకుంటున్నానని చెప్పేసి భార్య ఫ్రస్ట్రేషన్ అయి ఉండొచ్చు. వీటి మధ్యలో పెళ్ళి అంటేనే అడ్జస్ట్మెంట్స్, అండర్స్టాండింగ్స్, తర్వాత ఇవన్నీ ఉంటూనే, కోపాలు, తాపాలు అన్నీ ఉంటాయి, ప్రేమలు, అలకలు, ఇవన్నింటినీ చూసుకొని ఒక ఫ్యామిలీ లైఫ్ అనేది లీడ్ అవుతూ వస్తూ ఉంటుంది. అయితే దీన్ని కొంతమంది అర్థం చేసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు, కొంతమంది చాలా ఇరిటేషన్లో ఉన్నప్పుడు ఏదో ఒక మాట అనడం అనేది జరుగుతూ ఉంటుంది, దాన్ని తీసుకోవడంలో ఉంటుంది. అయితే ఒకరోజు ఏమైందంటే, హస్బెండ్ చాలా ఫ్రస్ట్రేషన్లో ఉండి భార్య మీద గట్టిగా అరిచాడు. అరిచిన తర్వాత, ఎందుకు పిల్లోని ఇలా చేస్తున్నావు, అలా చేస్తున్నావు, నువ్వు ఇంతే, నువ్వు అసలు ఇంట్లో కూర్చొని ఏం చేస్తున్నావు, ఏం పని చేస్తున్నావు అని చెప్పేసి అన్న ధోరణిలో అతను ఆవిడ మీద గట్టిగా అరిచేశాడు. అరిచిన తర్వాత ఇంకా అతను అతని పని మీద కూడా ఆఫీస్కి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నం పూట తిన్నావా అని చెప్పేసి ఒక మెసేజ్ పెడుతూ, అలా ఎందుకు నన్ను అరిచావు అని చెప్పేసి అన్న కన్వర్జేషన్ అంతా కూడా అలా స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయిన తర్వాత అతను కూడా దానికి సమాధానం ఇస్తూ, మరి నువ్వు చేసిన పని ఏంటి, అలా చేస్తావా అని చెప్పేసి, ఇక ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, అలా ఇంకా మాటలు, అందులోనే ఒక యుద్ధం స్టార్ట్ అయిపోయింది. యుద్ధం స్టార్ట్ అయిపోయి అసలు నిన్ను పెళ్లి చేసుకోకపోతే అయిపోయేది, నా లైఫ్ చాలా బాగుండేది, అనవసరంగా నేను ఒక పని మనిషిలాగా ఇంట్లో ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి ఈవిడన్నది. తర్వాత అతను వచ్చేసి, నా జీవితం ఏదో బాగుంటుంది పెళ్లి చేసుకుంటే అని అంటే, నీ యొక్క అలకలు చిరాకులతోటే నా జీవితం అంతా అయిపోతుంది, నాకు చాలా బర్డన్ కనిపిస్తుంది అని చెప్పేసి అన్నట్టుగా వాళ్ళిద్దరు కూడా కన్వర్జేషన్ అలా పెట్టుకుంటూ వచ్చేసారు. అంటే చాటులో ఒక మెసేజ్ పెట్టినప్పుడు మనం పెట్టే ఇన్నర్ ఫీలింగ్ వేరే ఉంటుంది, వాళ్ళు అనుకునే ఇంటెన్షన్ వేరే ఉంటుంది. కాబట్టి అది రెండు కూడా టాలీ అవ్వకుండా ఒకరినొకరు తిట్టుకునే, అంటే చాట్లోనే తిట్టుకునే అంత స్థాయి వరకు వచ్చింది. ఎప్పుడైతే ఈ అమ్మాయి మెసేజ్ పెట్టిందో భార్య, అప్పుడే అయ్యో నన్ను ఎందుకు అలా తిట్టావు, సారీ నా వల్ల ఇబ్బంది పడున్నావేమో, సారీ అని చెప్పేది అంటే ఆ గొడవ అక్కడితో క్లోజ్ అయిపోయేది. అలా అవ్వలేదు. అలా అవ్వకుండా ఈవిడ పెట్టిన దానికి అతను ఒక రెస్పాన్స్ ఇచ్చగానే ఇంకా అది ఒక మాట ఒక మాట పెరిగిపోయి పెద్ద యుద్ధ వాతావరణం వచ్చేసి ఇంకా వద్దు అనుకునే స్థాయి దాకా వచ్చారు. వచ్చేసి ఆ కేసు ఇప్పుడు నాకు భార్య వద్దు అని చెప్పేసి విడాకుల వరకు రావడం జరిగింది. అయితే ఇది కోర్టుకు వచ్చిన తర్వాత మొత్తం చూస్తారు. అంటే ఒక చాటునే తీసేసుకొని వారికి డివోర్స్ ఇస్తారా అంటే అలా ఏమీ ఉండదు. అంటే అసలు ఏం జరిగింది, ఏమైనా ఇబ్బంది పడ్డావా, లేకపోతే ఇవన్నీ కూడా 3 సంవత్సరాలు అయింది కాబట్టి పెళ్ళి అయిపోయిన 3 సంవత్సరాల నుంచే భర్త నీతో ఎలా ఉంటున్నాడు, భార్య నీతో ఎలా ఉంటుంది, ఆ బాబు విషయంలో ఇద్దరి కన్సర్న్ ఎలా ఉంటుంది అనేది కూడా మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తుంది కోర్టు. దాంతోపాటు చుట్టుపక్కల వాళ్ళను కూడా ఏదైతే అడుగుతారు, ఎవిడెన్సెస్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో అడగడం జరుగుతుంది. అంటే ఈ గొడవలు అనేటివి చిన్న చిన్న గొడవలు ఉన్నాయి అనుకోండి, వాళ్ళకి కౌన్సిలింగ్స్ ఇస్తారు. ఒక 3 to 4 times counselling ఇచ్చిన తర్వాత అప్పటికి కూడా వారి మనసు మారకపోతే ఇక కలిసి ఉండలేము అని చెప్పేసి వాళ్ళంతటా వాళ్ళు డిసైడ్ చేసుకుంటే అప్పుడు సెటిల్మెంట్ చేసేసి ఎవరి లైఫ్స్ వాళ్ళు లీడ్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే నేను ఈ వీడియోలో అందరికీ చెప్పదలుచుకుంది ఏంటి అని అంటే, ఎప్పుడైనా సరే భార్యాభర్తల మధ్యలో గొడవలు జరిగినప్పుడు దయచేసి కూర్చొని మాట్లాడుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఒక మనిషి అంటే భర్త కానివ్వండి, భార్య కానివ్వండి, ఒక మాట అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అది మీకు కనుక బాధ కలిగిస్తే వచ్చిన తర్వాత మీరు కూర్చోబెట్టేసి నన్ను ఎందుకు ఇలా అన్నావు, నేను కొంచెం హర్ట్ అయ్యాను, నా వల్ల ఏమైనా ఇబ్బంది ఉంటే కొంచెం స్లోగా చెప్పొచ్చు కదా, కొంచెం అర్థమయ్యేలాగా చెప్పొచ్చు కదా, ఎందుకని ఇలా నన్ను గట్టిగా అరిచావు, నువ్వు అరిస్తే నేను తట్టుకోలేకపోయాను అన్న కన్సర్న్ వే అనేది మనం డైరెక్ట్గా చెప్పామనుకోండి, మన ఫేస్ ఫీలింగ్స్ కానివ్వండి, మన ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, మన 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 భావం ఏంటి అంటే అతనికి ఎలా కన్సర్న్గా చెప్తున్నామా, కోపంగా చెప్తున్నామా, ఇరిటేషన్గా చెప్తున్నామా, ఎలా చెప్తున్నామా అనేది కూడా కొంచెం కన్వే అవ్వడానికి చాలా స్కోప్స్ ఉంటాయి. అదే చాటులో అనుకోండి అలా ఉండదు. మనం ఏదో మెసేజ్ పెట్టంగానే అది అర్థం చేసుకునే దాన్ని బట్టేసి ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మనం కోపంగా ఏంటి ఏం చేస్తున్నావు అని అంటే ఏంటి ఏం చేస్తున్నావు అని కోపంగా తీసుకోవచ్చు, ప్రేమగా తీసుకోవచ్చు, కన్సర్న్గా కూడా తీసుకోవచ్చు. అది వారు తీసుకునే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. వారున్న మూడ్ ఏంటిదో, వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో, వాళ్ళు ఎంత స్ట్రగుల్స్లో ఉన్నారో, లేదంటే ఎంత ఇరిటేషన్లో ఉన్నారో అనేది ఇక్కడ మెసేజ్ చూసినప్పుడు వాళ్ళు ఉన్న ఇరిటేషన్కి ఇది ఇంకా టాలీ అయిపోతుంది. అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ఉంటే నీకెందుకు, నేనేం చేస్తే నీకెందుకు, ఇలాంటి కన్వర్జేషన్స్ రావడం జరుగుతుంది. దాంతో ఇక్కడ నుంచి అంటే నన్ను పట్టించుకోవా, నేనంటే ఇష్టం లేదా, ఇక్కడ ఒక క్వశ్చన్. మళ్ళీ నేను పట్టించుకోవాలంటే నాకంటూ వేరే ఉంటుంది కదా, నేను చూసుకుంటున్నాను కదా, నేను పనిలో ఉన్నాను కదా అని చెప్పేసి ఇక్కడ ఈ కన్వర్జేషన్ అనేది కూడా చాట్లలో చాలా వరకు గొడవలకు దారితీసి బంధాలు విడిపోయేంత స్థాయి వరకు వస్తున్నాయి. కొన్ని కొన్నిసార్లు అయితే గొడవలు తారాస్థాయికి చేరుకొని బ్లాకులు చేసుకొని అసలు ఒకరినొకరు విడిచిపెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఎవరైనా సరే ఒక మిస్అండర్స్టాండింగ్ కానివ్వండి, చిన్న గొడవ కానీ మీ కనుక మీ భార్యాభర్తల మధ్యలో వచ్చినాయి అంటే కూర్చొని మాట్లాడుకొని దాన్ని సాల్వ్ చేసేసుకుంటే మనం ఎదురుగా ఉంటారు కాబట్టి ఈజీగా కన్వే అవుతుంది. ఆ బంధం ఎంత స్ట్రాంగ్ అనేది కూడా అర్థమయ్యే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా ఇష్టం అన్నట్టుగా మెసేజెస్ పెడితే ఆ మెసేజెస్ వల్ల ప్రమాదమే జరిగే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ 3 సంవత్సరాల భార్యాభర్తల బంధం ఇప్పుడు ఏంటి, కోర్టు మెట్లెక్కేశారు, నాకు విడాకులు కావాలి, నన్ను ఈ చాట్లో ఇంత దారుణంగా తిట్టింది, తిట్టాడు, ఇలాంటివన్నీ చూపిస్తూ దాన్ని బేస్ చేసేసుకొని, అంటే తను అంటది నేను ఆ ఇంటెన్షన్తో అనలేదు, నేను ఇలా అన్నాను, తను మాట్లాడిన దానికి నేను ఇది సమాధానం ఇచ్చాను, తను అలా తీసుకుంటే నేనేం చేయలేను కదా అన్న కన్వర్జేషన్స్ అన్నీ వస్తున్నాయి. అదే చెప్తున్నాను, మనము చెప్పే మనము ఇవ్వాలనుకున్న ఎక్స్ప్లెనేషన్, మనం చెప్పాలనుకున్న భావం అనేది అక్కడికి వెళ్ళేసరికి మారిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే దీనివల్ల గొడవలే, అంటే వాట్సాప్ చాట్స్ కానివ్వండి, టెక్స్ట్ మెసేజెస్ కానివ్వండి, ఎప్పుడైనా సరే గొడవను సద్దు చెయ్యవు, మళ్ళీ దాన్ని ఎక్కువగా పెంచేసి బంధాన్ని విడిపోయడానికి దారి తీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే కాల్స్లో కానివ్వండి, మెసేజెస్లో కానివ్వండి, టెక్స్ట్ రూపేణా కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లో గొడవ సాల్వ్ అవుతుంది అనుకోవడం మీ పొరపాటు. ఏదైనా ఉంటే మీరు కూర్చొని మాట్లాడుకోండి, లేదు మీరు చెప్తే వినరు అనుకున్నప్పుడు పెద్దలను కూడా కొంచెం ఇన్వాల్వ్ చేసి కొంచెం మా మధ్యలో మధ్యవర్తిత్వం చేసేసి మా బంధాన్ని కాపాడండి అని చెప్పేసి వారిని రిక్వెస్ట్ చేసుకుంటే మీ బంధం నిలబడే అవకాశాలు ఉంటుంది. కానీ ఇలా మీ ఇష్టానుసారంగా మీరు అనుకున్న ఇంటెన్షన్ వారికి అర్థమవుతుంది అనుకొని టెక్స్ట్ రూపంలో ఫార్వర్డ్ చేసేస్తే ప్రమాదాలు జరుగుతున్నాయి. అదేవిధంగా బంధాలు కూడా విడిపోవడానికి ఒక రీజన్ అవుతున్నాయి. కాబట్టి దయచేసి మీరు ఈ వీడియోని మీ వీడియోలో ఉన్న కేసు గురించి మీకు చెప్పాను కాబట్టి మీరు దయచేసి ఎప్పుడైనా సరే గొడవలైనప్పుడు కూర్చొని మాట్లాడుకోవడానికి, ఎక్కువగా సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతే తప్పించి టెక్స్టులు పంపించుకొని భార్యను బుజ్జగిస్తానో లేకపోతే భర్తను అర్థం చేసుకునేలాగా చేస్తానని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు డేర్ చేయకూడదు. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.